ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సాయంకాల సమయంలో మనము చీకటిలో ఉన్నప్పుడు దేవుడు మనకిచ్చిన వాగ్దానాలను మరి విశ్రాంతి తీసుకోవటానికి మనల్ని ఆహ్వానిస్తున్నాడు. కాబట్టి మనము రాత్రి నిద్రపోయే ముందు మన హృదయాలను ఆయన వాక్యములో లో నింపి శాంతియుతంగా మరియు వాక్యాన్ని అర్థం చేసుకొని ప్రార్థించుకొని ముందుకు సాగుదామండి. ఈరోజు విశ్రాంతి తీసుకోవటానికి ముందు మనకు దేవుడిచ్చిన వాగ్దానము కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదవ అధ్యాయము నూట నలభై ఎనిమిదవ వచనం ఈ విధంగా సెలవిస్తుంది. నీవిచ్చిన వాక్యములను నేను ధ్యానించుటకై నా కన్నులు రాత్రి జాములు కాకముంచే తెరుచుకొందును. అంటే ఈ వాక్యంలో మనకేం సెలవిస్తుందంటే, నిశ్శబ్దంలో మన ఆలోచనలు తరచుగా చింతలకు కానీ ఏదైనా జ్ఞాపకాలు కానీ మనకు తిరుగుతూ ఉంటాయి. కానీ కీర్తనకర్త అయిన దేవ దావీదు మహారాజు శక్తివంతమైన దాన్ని బోధిస్తాడు. మన మనసులు భయము కానీ ఆందోళన కానీ నింపటానికి బదులు మనము వాటిని దేవుని వాగ్దానాలతో నింపుకోమని సెలవిస్తున్నాడు. కాబట్టి మనము రాత్రికాల సమయంలో మనకు నిద్ర లేని లేమి లేకుండా మరి కొన్ని గంటలు అనిశ్చితిగా ఆలోచిస్తూ ఉంటాం. అలాంటప్పుడు కూడా మనం ఆలోచన యావత్తును నువ్వు దాన్ని ఒక ప్రార్థనా రూపంలో లేదా ఒక విజ్ఞాన విజ్ఞాపన రూపంలో దేవునికి సమర్పించిన ఎడల దేవుడు నీకు సమాధానాన్ని దయచేస్తాడని మనల్ని అన్వయించుకొని ఆయన వాక్యాలను ధ్యానించటం వల్ల మనకు విశ్వాసము బలాన్నిస్తుందని మన ఆశను పునరుద్ధరిస్తుందని మనము తెలుసుకొని రాత్రికాల సమయంలో పడుకున్నప్పుడు నువ్వు ప్రియులారా దిగులు చింత ఏమీ చెందకుండా దేవుని యందు ధ్యానించుకొని మరి ఆయన వాక్యాలను ధ్యానించుకొని మనం విశ్రాంతి తీసుకుందాం. మన దేవుడు నమ్మదగిన దేవుడు కాబట్టి ఆయన మనకు సమస్తాన్ని దయచేస్తాడు. కాబట్టి మనము మనకు రాత్రి పూట నిద్ర రాలేదని దిగులు చెందక మరి కొద్ది నిమిషాలు నువ్వు వాక్యాన్ని ధ్యానించుకొని ప్రార్థించుకోవాల్సిందిగా దేవుని నామంలో మిమ్మల్ని అడుగుచున్నాను. ఈ వాక్య భాగం దీవించలాగన ప్రార్థించుకుందాం. మమ్మల్ని అతిమిక్కిలిగా ప్రేమించిన మా పరలోక రక్షక దేవా, నీకే వేల కొలది స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం నాయన. ఈ రాత్రికాల సమయంలో మేమందరము కూడి ఇక్కడ ప్రార్థిస్తుంటుండగా నాయన, మీరే మాకు తోడు నీడగా ఉండమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మేము రాత్రికాల సమయంలో మా దిగుళ్ళతోనూ భయాలతోనూ చింతలతోనూ ఆలోచనకుండా తండ్రి, ఆ మా దిగులు చింత యావత్తును మీ దగ్గర చేర్చి మేము విజ్ఞాపన రూపంలో నిన్ను ప్రార్థించుకుంటూ మాకు సహాయం దయచేయమని అడుగుచున్నాం తండ్రి. ప్రభువా, మేము మేము ఈరోజు ఏమవుతున్నామో అది మీ కృప వల్లనే మేము సాధించామని తెలుసుకుంటుండగా తండ్రి మాకు సహాయం దయచేయండి తండ్రి. మరి ముఖ్యంగా దేవా, పెద్దవాళ్ళైన వారు మరి అనారోగ్యంతో ఆలోచించుకుంటుండగా తండ్రి వారికి మంచి ఆరోగ్యాన్ని లేదా నెమ్మదిని దయచేయమని వేడుకొంచున్నాం. అదేవిధంగా నాయన ఇంకను అనేకమైన బిడ్డలు ఉద్యోగం రాని బిడ్డలు మరి దిగులు చెందకనైనా మా దేవుడు మాకు తోడుగా ఉన్నాడని గుర్తెరిగే భాగ్యం దయచేయమని వేడుకొంచున్నాం. రాని బిడ్డలకు మరి యొక్క అవకాశాన్ని దయచేయండి తండ్రి. అదేవిధంగా తండ్రి ఉద్యోగాలలో మరి ఏదైనా లోటుపాట్లు చేసిన బిడ్డలు దిగులు చెందకనాయన మా దేవుడు మాకు సహాయం చేస్తాడని మరి ఆ తప్పులు మరొకసారి చేయకుండా సహాయం దయచేయండి. అదేవిధంగా నాయన మరి ప్రయాణాల్లో మరి దూర ప్రాంతాల నుంచి అటు నుంచి ఇటు నుంచి వచ్చి గృహానికి చేర్చి కుటుంబంతో కలిసి ప్రార్థిస్తుండగా అటు కుటుంబాలు దీవించండి. అదే బిడ్డ కాలేజీ బిడ్డలైతే మీ స్కూల్ పిల్లలనైతే దీవించండి తండ్రి. మరి ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతున్న బిడ్డలను సహాయం దయచేయమని వేడుకొంచున్నాం. అదేవిధంగా నాయన మరి కుటుంబాల్లో ఉన్న సమస్యలు మీకు తెలుసు నాయన. ఆర్థిక సమస్యలు మరి వ్యసనాల కుటుంబాలు చిన్న భిన్నం అవుతున్న తండ్రి, అటు కుటుంబాలకు సహాయం దయచేయండి. అప్పులున్న బిడ్డలు మరి ఆ అప్పులను ఏ విధంగా తీర్చుకోవాలో సహాయం దయచేయండి. అదేవిధంగా తండ్రి ఇంకా అనేకమైన సమస్యలు కుటుంబాల్లో ఉంటుండగా అటు సమస్యలన్నీ వారు మీకు విన్నవించుకొని వాటి మీ ద్వారా జయం పొందే భాగ్యం దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. అలాగే తండ్రి ఈ రాత్రికాల సమయంలో మేము మా పడకల్లో పడి మేము నిద్రిస్తుండగా నాయన మాకు ఎటువంటి సాతాను శోధనలు లేకుండా తండ్రి సుఖమైన నిద్రను కలుగచేసి నీ నీతి శోధన కంటే ముందుగా లేచి నేను స్తుతించుకునే భాగ్యం కలుగు చేస్తారని తిరిగి రానున్న నజరేయుడైన యేసు క్రీస్తు నామమున అతి వినయంగా ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. ప్రియులారా, ఈ రాత్రికాల సమయంలో మరి ఈ ప్రార్థనలో చేరినందుకు మీ యొక్క మీకు ధన్యవాదాలండి. ఈ వాగ్దానము మీకు శాంతియుతంగాను మరి ఆలోచనకరంగాను ఉంటే దయచేసి మీరు మమ్మల్ని ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. ఈ ప్రార్థనను మరి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని మీ మీ కుటుంబ సభ్యులకు, మీ బంధుమిత్రులకు ఆయన యొక్క ప్రేమలో ఓదార్పు పొందమని దేవుని నామంలో మిమ్మల్ని వేడుకొంచున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.